Hello dear family, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మీరు ఉండాలి, నేను ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి నేనైతే రాజేంద్ర నగర్లో ఉన్న గ్రేప్స్ రీసెర్చ్ స్టేషన్కి అయితే వచ్చామన్నమాట. మనం ఎప్పుడు గ్రేప్ మొక్కను దగ్గర నుంచి కూడా చూడలేదు కదా. నేను యూట్యూబ్లో చూసి ఈ ప్లేస్కి అయితే వెళ్ళడం జరిగింది. ఇది వచ్చేసి ఇక్కడ గ్రేప్స్ మీద రీసెర్చింగ్ జరుగుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ 68 వెరైటీస్ ఆఫ్ గ్రేప్స్ని అయితే పెంచుతున్నారంట. ఇది 2015లో స్టార్ట్ చేశారంట. సో చాలా రకాల గ్రేప్ మొక్కలు అయితే ఉన్నాయన్నమాట. మేము వెళ్ళేసరికి మొత్తం ఖాళీ అయిపోయింది గ్రేప్స్ తోట అయితే. అయ్యో అనవసరంగా వచ్చానని నేనైతే ఫీల్ అయ్యాను. అసలు ఎక్కడ ఒక గ్రేప్కి ఒక కాయ చూద్దామంటే కూడా ఎక్కడ కనపడలేదు నాకు. తర్వాత ముందు విజిటర్స్ వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళందరూ కట్ చేసి వేస్ట్ చేసిన గ్రేప్స్ అన్నీ కింద పడేసి ఉన్నాయన్నమాట. నేను ఇంకా మొత్తం అయిపోయింది, ఇంకా అంటే చూడ్డానికి ఎక్స్పీరియన్స్ మిస్ అయిపోయాము, తొందరగా రావాల్సిందేమో అని అనుకున్నాను. చూడండి గ్రేప్స్ అన్నీ వేస్ట్ చేసేసినవి ఎలా ఉన్నాయో, అక్కడక్కడ ఎండిపోయి అట్లా ఉన్నాయన్నమాట. ఇదైతే విజిటర్స్ని ఫిబ్రవరి 17th నుంచి అలౌ చేస్తున్నారంట. సో మేమైతే చాలా లేట్గా వచ్చాము కదా, మేమైతే మార్చ్ 2nd వచ్చాము. ఇక్కడ గ్రేప్స్ మొక్కలు కూడా ఉన్నాయి, మనం కావాలంటే కొనుక్కోవచ్చు చిన్న చిన్న మొక్కలు. అవి వచ్చేసి 35 45 ఉంది ఒక ఈచ్ ప్లాంట్. ఈ గ్రేప్ ఫామ్లో కలెక్ట్ చేసిన గ్రేప్స్ అన్నీ కూడా ఇక్కడ పెట్టి అమ్ముతున్నారనమాట. వెయిట్ ప్రకారంగా వెరైటీని బట్టి రేట్ అయితే ఉంది. కేజీ 300, 400, 500 అట్లా ఉన్నాయన్నమాట. మేమైతే ఇంకా మిస్ అయిపోయాం చూడడం అని అనుకున్నాను, కానీ జనాలు వెనకమాల నుంచి వస్తున్నారని చెప్పి మళ్ళీ వేరే ఇంకొంచెం వెనక్కి వెళ్ళామన్నమాట. అక్కడైతే ఇంకా ఒక 4-5 లైన్స్ వరకు పబ్లిక్ని అలో చేస్తున్నారు. ఇక్కడ చిన్న చిన్న గ్రేప్స్ గుత్తులు ఉన్నాయి చూడండి. అందరూ కొంచెం టేస్టింగ్ చేసేసి వదిలేసినవి, అలాగే ఎండిపోయినవి, అవి ఇంకా కట్ చేసిన వాటికి ఎక్కువ రేట్ రాదు కదా, విడిగా ఉంటే ఎవరు కొనరు కదా, గుత్తులు గుత్తులుగానే ఉంటాయి, ఉంటేనే కొంటారు కాబట్టి. సో కొంచెం పాడైపోయినవి అలాగే ఉంచేశారు. యాక్చువల్గా వీళ్ళు ఏంటంటే దాంట్లో హార్వెస్ట్ చేసేసిన తర్వాత పబ్లిక్ని అలౌ చేస్తున్నారు. ఇలా కొంచెం ఏజింగ్ అయిపోయిన కాయలు అయితే ఉంటాయి కదా, అవి ఉంచేసి పబ్లిక్ని అలౌ చేస్తున్నారు వాళ్ళ టేస్టింగ్ కోసం అయితే. మిగిలినవన్నీ కూడా ఫస్టే వాళ్ళు హార్వెస్ట్ చేసేస్తున్నారు. సో మేము వెళ్ళేసరికి అయితే ఒక 2, 2:30 అట్లా అయిందనమాట టైము ఆఫ్టర్నూన్. సో మేమైతే చూడండి ఎంత ఎగ్జైట్ అయిపోతున్నామో కాయలను చూసి. మా చిన్నోడైతే అసలు చాలా ఎగ్జైట్ అయిపోయాడు, చూపిస్తున్నాడు ఇక్కడ గ్రేప్స్ ఉన్నాయి అని చెప్పి. గుడుక్కుని ఒకటి తెంపుకుని నోట్లో వేసుకుని నమలేస్తున్నాడు అనమాట. భలే అనిపించింది, బాగా ఎంజాయ్ చేశాడు వాడైతే. ఇంకా నేను కూడా మనం కూడా first time కాబట్టి చూడడం నాకైతే బాగా నచ్చింది.
Grpes తోట అయితే ఓవరాల్‌గా వ్యూ అయితే ఇట్లా ఉంది. గ్రేప్ మొక్కలు పాదులు చిన్నగానే ఉన్నాయి. మొక్కలు మాత్రం చాలా ఏజ్డ్‌లా అనిపించాయి నాకైతే. కొంచెం పాత పాత మొక్కలున్నాయేమో అనిపించింది. నేను కూడా ఇక్కడైతే టేస్ట్ చేస్తున్నాను. నేనైతే కడుక్కొని వాష్ చేసుకొని తింటున్నాను అనమాట. నాకైతే టేస్ట్ పిచ్చ పిచ్చగా నచ్చింది. అసలు బయట కొనుక్కున్న వాటికి వీటికి అయితే చాలా చాలా డిఫరెన్స్ ఉందన్నమాట. నాకైతే అంత బాగా నచ్చాయి. సో, కాకపోతే ఇక్కడ మనం కోసుకుందామంటే నేను చెప్పాను కదా! ముందే హార్వెస్ట్ చేసేసి వదిలేసినవి మాత్రం వాటిలోనే పబ్లిక్‌ని అలౌ చేస్తున్నారని చెప్పి. మంచి గుత్తులు దొరకలేదు నాకు. అందరూ గిల్లేసినవి, ఎండిపోయిన కాయలు అలాంటివి దొరికాయన్నమాట. మా చిన్నోడు చూడండి ఎలా చూపిస్తున్నాడో. వాడు అవి జెల్లీస్ అనుకుని గుటుక్కుని మింగేస్తున్నాడు. జెల్లీస్ జెల్లీస్ అని అలా కట్ చేసుకొని తింటున్నాడనమాట. చాలా బాగుంది ఎక్స్‌పీరియన్స్. ఇదైతే నాకు తెలిసి మార్చి 4థ్‌కో, 5థ్‌కో ఎండ్ అయిపోతున్నట్టుందండి. నాకు కూడా పెద్ద ఐడియా లేదు డేట్ అనేది. కానీ ఎవ్రీ ఇయర్ లాస్ట్ ఇయర్ నుంచే పబ్లిక్‌ని అలౌ చేస్తున్నారంట. ఇక మీదట ఎవ్రీ ఇయర్ జరుగుతుండొచ్చు. ఇక్కడ చూసారా, ఒక బర్డ్ అయితే నెట్‌లో ఇరుక్కుపోయి చనిపోయిందనమాట. అంటే గ్రేప్స్ తినడానికి బర్డ్స్ గట్రా వస్తాయి కదా! సో, వాటిల్ని రానివ్వకుండా ఒక చుట్టూ మెష్ అయితే కట్టేశారు. అండ్ పైన చుట్టూ మొత్తం అంతా కూడా ఈ బర్డ్ నెస్ట్ అనేది కట్టారనమాట, వైర్ లాంటిది. సో, అందులో ఇరుక్కుపోయి ఆ బర్డ్ అయితే చనిపోయింది. కొంచెం సాడ్ అనిపించింది. ఇక్కడ చూడండి మన పబ్లిక్ ఎంత చేయమంటే అంత చేస్తారు కదా! అక్కడ జస్ట్ శాంపుల్ టేస్ట్ చేసి నచ్చితే కొనుక్కోండి అని అలౌ చేసినందుకు వాళ్ళు వేస్ట్ చేసే గ్రేప్స్ అన్నీ ఇన్ని కాదు. సో, అందుకనే వాళ్ళు కూడా తెలివైనోళ్ళేనండి. హార్వెస్ట్ చేసిన తర్వాత మాత్రమే పబ్లిక్‌ని అలౌ చేశారు. మన సంగతి తెలిసిందే కదా! సో, అలాగా ఇలా అయితే జరిగిందనమాట. మేమైతే కొంచెం కాయలు టేస్ట్ చేసాము కోసుకొని. మాకైతే బాగా నచ్చాయి. వాళ్ళే ఒక కవర్ కట్ట కూడా ఇస్తున్నారు కట్ చేసుకొని తినడానికి. అండ్ కావాల్సినవి కవర్‌లో వేసుకొని కొనుక్కొచ్చుకోండి. ఇక్కడ వెయిట్ చెక్ చేసుకొని ఆహ్, కొనుక్కోవచ్చు. రేట్ పే చేయొచ్చు అన్నట్టు. సో, ఇక్కడ చూసారు కదా! గ్రేప్స్ అయితే ఇలా ఉన్నాయన్నమాట. కొంచెం ముందుకెళ్తే ఇంకా చాలా చాలా గ్రేప్స్ ఉన్నాయి. కానీ అక్కడ అలౌ చేయలేదు. అంటే అక్కడ ఇంకా హార్వెస్ట్ చేయలేదన్నమాట. ఓన్లీ వాళ్ళు హార్వెస్ట్ చేసిన వాటికి మాత్రమే అలౌ చేస్తున్నారు. ఇక్కడేమో పబ్లిక్ ఇలా కింద కూర్చొని చక్కగా కావాల్సినవి కోసుకొని కబుర్లు చెప్పుకుంటూ తింటున్నారనమాట. చాలా బాగుంది. పిక్నిక్ లాగా అనిపించింది నాకైతే. చాలా బాగా నచ్చింది. ఎక్స్‌పీరియన్స్ చాలా బాగుంది. మీకు కూడా దగ్గరలో ఉంటే ఎప్పుడైనా ట్రై చేయండి ఒకసారి. చాలా బాగుంది ఈ ఎక్స్‌పీరియన్స్. ఇదొచ్చేసి శంషాబాద్ రోడ్‌కెళ్తున్న రోడ్‌లో రాజేంద్ర నగర్ అనమాట. సో, చాలా రోడ్డు పక్కకే ఉంది. ఎక్కువ దూరం కూడా వెళ్ళవసరం లేదు. మ్యాప్ పెట్టుకుంటే మనకి ఈజీగా ఫైండ్ చేసేయొచ్చు. మేమైతే ఇంకా రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. చాలా మంది పబ్లిక్ అయితే వస్తున్నారనమాట. సో, ఇదండి నేనైతే చేసిన ఎక్స్‌పీరియన్స్. ఎలా ఉంది? కామెంట్ చేయండి.